నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విమానంలో సాంకేతిక సమస్య కారణంగా తిరిగి సురక్షితంగా Kuwait Airways Dubai ఎయిర్పోర్టుకు చేరుకుంది. వివరాలేకి వెళితే, Kuwait Airways విమానంలో సాంకేతిక సమస్య గుర్తించిన తర్వాత దుబాయ్ నుంచి బయలుదేరిన విమానం KU 674 తిరిగి దుబాయ్కి చేరుకున్నట్లు ప్రకటించింది. ప్రయాణికులకు, సిబ్బందికి ఎలాంటి ప్రమాదం జరగకుండా విమానం సురక్షితంగా దుబాయ్ ఎయిర్పోర్టుకు చేరుకుందని చెప్పి విమాన కెప్టెన్ ప్రయాణికులు మరియు సిబ్బందికి అవసరమైన భద్రతా చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకొని ప్రయాణికులందరినీ సురక్షితంగా ఎయిర్పోర్ట్లో దింపారు. మరియు వారి యొక్క ప్రయాణానికి ప్రత్యామ్నాయ విమాన ఏర్పాట్లు చేస్తున్నారు. KU 674 విమానంలో సాంకేతిక సమస్య వెనుక కారణాలను గుర్తించేందుకు పరిశోధనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి Kuwait Airways తన యొక్క ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యతనిస్తుందని చెప్పి Kuwait Airways ప్రకటించింది. Kuwait Airways విమానం మనం చూసుకుంటే ప్రయాణికులతో Dubai ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరింది. Dubai ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన తర్వాత సాంకేతిక లోపాన్ని పైలట్ గుర్తించడం జరిగింది. పైలట్ గుర్తించిన తర్వాత ప్రయాణికుల భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకొని, సిబ్బంది యొక్క రక్షణను దృష్టిలో ఉంచుకొని విమానాన్ని సురక్షితంగా తిరిగి Dubai ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రత్యామ్నాయ విమాన ఏర్పాటు చేసి ప్రయాణికులను వారి యొక్క గమ్యస్థానాలకు పంపించినట్లు Kuwait Airways తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.